ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ 4 రాశుల వారు గాసిప్స్ను ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఆ రాశులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. మనలో కొంతమంది వ్యక్తులు ఏ విషయాన్నైనా ముక్కుసూటిగా చెప్పేస్తూ ఉంటారు. మరికొంతమంది ఏ విషయాన్నైనా అసలు బయటకు చెప్పరు. ఇంకా కొందరు మాత్రం ప్రతి విషయాన్ని ఏమాత్రం దాచుకోకుండా బయటకు చెప్పేస్తూ ఉంటారు. అంతటితో ఆగకుండా ఇతరుల గురించి గాసిప్స్ చెబుతూ ఉంటారు. ఇతరులకు ఇది ప్రతికూలంగా అనిపించినప్పటికీ అలాంటివేవి పట్టించుకోకుండా దీన్నే అలవాటుగా మార్చుకొని ఆనందిస్తూ ఉంటారు. వీరు వీరికి తెలియకుండా రహస్యంగా ఉంచాల్సిన విషయాలను సైతం బయటకు చెప్పేస్తూ ఉంటారు. అందుకే ఎలాంటి స్నేహితులు లేదా వ్యక్తులు ఎవరైనా మీ మధ్య ఉంటే వారితో రహస్యాలు పంచుకునే ముందు ఓసారి ఆలోచించండి. లేదంటే మీరు ఇబ్బందులు పడతారు. ఇంతకీ ఇలాంటి వారిని ఎలా గుర్తుపట్టాలి? జ్యోతిష శాస్త్ర ప్రకారం సహాయం తప్పకుండా తీసుకోవచ్చు. గాసిప్స్ను స్ప్రెడ్ చేసే రాశి చక్రాల వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. మరి ఆ రాశుల్లో ముందుగా మిథున రాశి. ఈ రాశి వారి గాసిప్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు తమ స్నేహితులతో చాలా విషయాలను రహస్యంగా ఉంచుతామని వాగ్దానం చేస్తారు. కానీ సీక్రెట్గా ఉంచాల్సిన విషయాలను అందరికీ చెప్పేస్తూ ఉంటారు. వీరు కొన్ని సందర్భాల్లో రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తూ ఉంటారు. అయితే వీరు ఆపదలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టకుండా మీపై నిజమైన సానుభూతిని చూపించేందుకు సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారి గాసిప్స్ను బాగా ఆనందిస్తారు. వీరు ఏ సందర్భంలో అయినా ఎలాంటి విషయంలో అయినా ఏమాత్రం భయం లేకుండా చాలా ఓపెన్గా విషయాలను చెప్పేస్తూ ఉంటారు. అయితే వీరు ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య విషయాలను వింటున్నప్పుడు చాలా శ్రద్ధగా వింటారు. న్యాయం ఎటువైపు ఉంటే దానికే కట్టుబడి ఉంటారు. అయితే వీరు కొన్ని విషయాలను రహస్యంగా ఉంచుతారు. సీక్రెట్స్ మ్యాటర్స్ విషయంలో ఈ రాశి వారిని పూర్తిగా విశ్వసించవచ్చు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఏదైనా గాసిప్స్ లేదా నటించడాన్ని బాగా ఇష్టపడతారు. అయితే వీరు ఎవరికీ అర్థం కాని విధంగా చిన్నగా నాటకంలో భాగం కాగలరు. అయితే వీరికి ఉండే గాసిప్ల అలవాటు వల్ల ఎవరికి ఎలాంటి హాని అయితే కలగదు. అయితే వీరు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే గాసిప్స్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఏదైనా రహస్యాలను కూడా ఎవరితోనూ షేర్ చేసుకోరు. కాబట్టి వీరిని సీక్రెట్స్ వంటి విషయాల పట్ల విశ్వాసంగా ఉండవచ్చు. అలాగే వాళ్ళని నమ్మవచ్చు. ఇక సింహరాశి. ఈ రాశి వారి స్నేహితుల విషయాల్లో గాసిప్లను బాగా ఇష్టపడతారు. అయితే వీరు అందరికీ న్యాయమైన తీర్పు ఇవ్వడంలో న్యాయంగా ఉంటారు. అయితే వీరి గురించి ఎవరైనా గాసిప్ చేస్తే వాటిని పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే వీరు ఎల్లప్పుడూ తమ పనిపైన ఎక్కువ శ్రద్ధ వహించడంలో చాలా బిజీగా ఉంటారు. కాబట్టి వీరిని సీక్రెట్ విషయాల్లో విశ్వాసంగా నమ్మవచ్చు. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళు జ్యోతిష శాస్త్ర ప్రకారం గాసిప్స్ను బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఇందులో మీరు రాశి ఉంటే ఒకసారి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.